శ్రీగుణ నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత నమ ప్రతి మాసం ముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది ఈ యొక్క మాస ఫలితాల్లో జూలై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే జూలై మాసం అంటే మనకు ఆషాఢ మాసము అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయం దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణ కాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి అది ఇక్కడి నుంచి మొదలవుతుంది అట్లానే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండగ మొదటి పండగ తొల ఏకాదశిగా చెప్పబడింది ఈ తొల ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఎన్నో పన్నెండు మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం మొదలు పెడతారు ఉపవాసాలు ఉండడం అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలి ఏకాదశి అని అట్లానే దక్షిణాన పుణ్యకాలం అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది పదమూడవ తారీఖు నుంచి జూలై వక్రగమనంలో వస్తున్నారు ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలను బట్టి కొంత జాతర కావచ్చు అట్లనే తిరునాళ్ళను కావచ్చు రకరకాల గ్రామ దేవతా ఉత్సవాలు కావచ్చు ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి అందులోనూ మనకు శక్తి స్వరూపాలని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామ దేవత సంరక్షించబడుతుంది మనల్ని మన ప్రజలు కానీ మన ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామ రక్షణగా అమ్మవారు ఉంటుంది కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం ఇక్కడ ఈ బోనాలను దేవత ఉత్సవాన్ని తిరునాలు జాతర అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు ఈ ఆషాఢ మాసంలో ఎవరు ఏం చేయాలి ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మొదటిగా ద్వాదశ రాసుల్లో ఆషావణ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే ఏం చేయాలంటే మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి కొలది వస్త్రదానం చేస్తే కనుక చాలా విశేషంగా చెప్పబడుతుంది అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది గురు పౌర్ణిమ అంటారు అటువంటి గురు పౌర్ణిమ వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి గురువు ఆరాధనకి కూడా మనకు ఈ టీచర్స్ డే అనే కాకుండా గురు పౌర్ణిమ అని గురువు యొక్క ఉత్సవాలకి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది అని గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలోనే అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ అనుగ్రహాన్ని పొందుదాము ద్వాదశ రాశుల్లో జులై మాసం ఆషాఢ మాసంలో మన ఫలితాలు వచ్చినట్లయితే ముఖ్యంగా సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ ఆషాఢ మాసంలో అంటే సింహరాశికి మహానక్షత్రం నాలుగు పాదాలు పుబ్బ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాషా ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం సింహరాశివి ఈ గ్రాస్తులు చూసినట్లయితే జన్మస్థానంలో కుజకేతువులు సప్తమంలో రాహు వక్రగమనంతో అక్రమంలో ఈ యొక్క శని వక్రగమనంతో అలానే శుక్రుడు పదవస్థానం ఏకాదశంలో రవి గురుడు ద్వాదశంలో బుధుడు ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మీరు ఈ యొక్క జన్మస్థలంలో ఏదైతే ఉందో కుజకేతుల కలయిక కొంత ఇబ్బందికరంగా ఉంటుంది ఏది మాట్లాడినా ఏది చూసినా అంటే సింహరాశి వారికి కుజుడు జన్మన్లో ఉండటం వల్ల ఏది మాట్లాడినా అది ఎలా అనిపిస్తుంది అంటే ఇంకో మనిషికి కట్టగాల్చి వాత పెట్టినట్టుగా అనుకుంటూ ఉంటారు మాట్లాడే తీరు అటువంటిగా విధానంగా ఉండడం అని అక్కడ ఏది చేయకపోయినా అలాంటి వాతావరణ ఆ విధంగా మారే అవకాశం ఉంటుంది జన్మంలో కేతు ఉండటం వల్ల నిస్థైర్యాన్ని కోల్పోతారు మానసిక దృఢత్వాన్ని ఇబ్బంది పడుతుంటారు జన్మంలో ఉండటం వల్ల అనేకమైన రక్త సమస్యలు కానీ కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది సింహరాశికి అట్లనే సప్తమంలో రాహు ఉన్నాడు అండర్స్టాండింగ్ అనేటువంటిది కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది అట్లానే అష్టమంలో శని వక్రగమనంతో ఉన్నాడు ఈ అష్టమంలో శని వక్రగమనంతో ఉండడం వల్ల మిమ్మల్ని మోసగించడము మాటలు ఏర్పరిచి మాట్లాడటము అంటే మిమ్మల్ని మోసగించడం అంటే మిమ్మల్ని ఎప్పుడైతే పూర్తారో వెంటనే మోసగించడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది లేదా నిజంగానే మోస మోసమయ్యేటటువంటి అవకాశం అటువంటి మాటలు మాట్లాడటం అలానే శుక్రుడు మీకు యొక్క తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు శుక్రుడు తొమ్మిదవ స్థాన సంచారం వల్ల కొంత అనుకూల అంశంగా గోచరిస్తుంది సరే ఇంట్లో వాళ్ళు ఎవరైనా మన గౌరవిస్తున్నారు కదా ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళు అన్నట్టుగా ఉంటుంది తర్వాత దశములో ఏదైతే ఉందో దశంలో శుక్రుండడం వల్ల వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలంగా కొత్త నూతన పరిచయాలు ఏర్పడటం వాటి వల్ల కొంత నేర్చుకోవటం అలానే ఏకాదశంలో మీకు రవి ఉండటం వల్ల గురుబలం దైవికానందం దైవిక బలం ఎక్కువగా ఉండటము సమానమా అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా రవి గురువు ఏకాదశంలో ఉండటం వల్ల సమానమైనటువంటి కీర్తి ప్రతిష్టలు సాధించటము ఎవరు ఎన్న అనుకోండి మేము చేసేది సరైనదే మేము చేసేది సరైనదే మీరు మమ్మల్ని తప్పు పడుతున్నారు అని ఒక మెసేజ్ వారి తర్వాత అర్థం చేసుకుంటారు అవతల మంచి వాళ్ళు సహజంగా వాళ్ళే కానీ ఏదో ఎక్కడ పొరపాటు వల్ల వాళ్ళు మనం అర్థం చేసుకోవటం అంత మంచిది కాకుండా ఉంది అనే ఒక భావనంగా ఉంటారు అలానే పన్నెండులో కుదిరినటం వల్ల ముఖ్యంగా శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు కానీ అధికమైన జలుబు కానీ ఏదైనా థ్రోట్ సంబంధించిన ఇన్ఫెక్షన్ కానీ భుజాల సంబంధించి కానీ చర్మానికి సంబంధించి కానీ దంతా సంబంధించి కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అప్పుడు జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకోవాలి సింహరాశి వారు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు ఆరోగ్యం చూసుకుంటే దానికి మించత లేదు మిగతా విషయాలు అనేవి సమస్యకి పరిష్కారం అవుతాయి దాన్ని పెద్దగా మీరు తీసుకోవడం అవసరం లేదు సింహరాశి వారు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ అట్లానే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటం కానీ బ్రతినించం కూడా అలా మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి వారికి ఈ సింహరాశి వారు ఈ రకమైనటువంటి పూజాధికారులు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి సింహరాశి వారికి